Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, వారి కుటుంబం గురించి తెలుసుకుందామండి. చిరంజీవి గారు పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో కొణిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు ప్రథమ సంతానంగా జన్మించారు. తండ్రి పోలీస్ కానిస్టేబుల్. ఆయన ఉద్యోగరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉండేవాళ్ళు. చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర ఉన్నారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరులో ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం జరిగింది. విద్యార్థి దశలో చిరంజీవి ఎన్సీసీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో న్యూఢిల్లీలో జరిగిన పెరేడ్లో పాల్గొన్నారు. చిన్నతనం నుండి నటన మీద ఆసక్తి ఉండేది. ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కళాశాల నుండి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. నరసాపురంలో శ్రీ వైఎన్ కళాశాల నుంచి వాణిజ్య శాస్త్రంలో పట్టా పుచ్చుకున్న తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెన్నైకి వెళ్ళి అక్కడ నటనలో శిక్షణ కోసం మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన చిరంజీవి గారి వివాహం హాస్యనటులు అల్లు రామలింగయ్య గారి కుమార్తె అయిన సురేఖతో వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమార్తెలు సుస్మిత, శ్రీజ, ఒక కుమారుడు రామ్ చరణ్ తేజ. రామ్ చరణ్ కూడా సినీ నటుడు, నిర్మాత. చిరంజీవి తమ్ములొచ్చి నాగేంద్రబాబు సినీ నిర్మాత మరియు నటులు. మరో సోదరుడు పవన్ కళ్యాణ్ నటుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ ఆంధ్రప్రదేశ్కి. చిరంజీవి బావ అల్లు అరవింద్ సినిమా నిర్మాత మరియు నటులు. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్ సినిమా నటులు. నాగేంద్రబాబు కొడుకు వరుణ్ తేజ్, కుమార్తె నిహారిక, వీళ్ళిద్దరు కూడా సినీ నటులే. ఇంకా చిరంజీవి మేనల్లుళ్ళు సాయిధరమ్ తేజ, వారి సోదరుడు వైష్ణవ్ తేజ కూడా నటులే. మెగాస్టార్ చిరంజీవి పిల్లలు పెద్దమ్మాయి సుస్మిత ఫ్యాషన్ డిజైనర్, కొడుకు రామ్ చరణ్ తను మంచి యాక్టరు ప్లస్ ప్రొడ్యూసరు. తను త్రిబుల్ ఆర్ సినిమాలో కానీ సాంగ్కి కానీ తనకు ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. తను కూడా ఒక తెలుగులో మంచి హీరోల్లో ఒకరిగా పేరు పొందారు. తెలుగు ఇండస్ట్రీలో ఒక one of the great actor. Chiranjeevi పెద్ద తమ్ముడు నాగబాబు, వారికి ఇద్దరు పిల్లలు. తను పద్మ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. కొడుకు వరుణ్ తేజ్, తను నటుడే. కూతురు నీహారిక, తను తను కూడా నటినే. వరుణ్ తేజ్ నటి లావణ్య త్రిపాఠిని వివాహం చేసుకున్నారు. ఈ మధ్యనే వివాహమైంది. నీహారిక కూడా వివాహం చేసుకుంది. కానీ వీరిద్దరికి విడిపోయారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకుంది సా చైతన్య అనే అతన్ని. వాళ్ళిద్దరు విడిపోయారు. నాగబాబు నటుడుగానే కాక నిర్మాతగా కూడా కొనసాగుతున్నారు. జబర్దస్త్ షోలో ఒక జడ్జిగా కూడా వ్యవహరించారు. టీవీ సీరియల్స్లో కూడా యాక్టర్గా నటిస్తున్నారు. నీహారిక షార్ట్ ఫిల్మ్స్లో కూడా యాక్ట్ చేస్తున్నది. తను కొన్ని సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. వరుణ్ తేజ్ మంచి యాక్టర్గా కొనసాగుతున్నాడు. తను చాలా మంచి నేమ్ ఉంది. మెగా ప్రిన్స్ అని పిలుస్తారు.
కోడలు వచ్చి లావణ్య త్రిపాఠి, తను మంచి యాక్ట్రెస్. వీళ్ళిద్దరూ సినిమాల్లో పరిచయం వల్ల ప్రేమించి వివాహం చేసుకున్నారు. తర్వాత తన సినిమాలో నటించడం మానే మానేసింది. చాలా తక్కువగా సెలెక్టివ్గా చేస్తోంది. నిహారిక చైతన్యని వివాహం చేసుకుంది. వీరిద్దరూ ఎక్కువ కాలం ఉండలేదు, టూ ఇయర్స్కే విడ విడాకులు తీసేసుకున్నారు. ప్రస్తుతం తన సినిమాల మీద దృష్టి సారించింది, సినీ నిర్మాణం పైన కూడా. ఇంకా ఇంకో తమ్ముడు పవన్ కళ్యాణ్ ఫస్ట్ మ్యారేజ్ వైజాగ్ అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వారిద్దరు విడాకులు తీసుకున్నారు. సెకండ్ మ్యారేజ్ రేణు దేశాయిని బద్రీ సినిమాలో హీరోయిన్ వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి వచ్చి అకీరా, అమ్మాయి వచ్చి ఆద్య, ఇద్దరు చదువుకుంటున్నారు. తర్వాత వీరిద్దరికి కూడా విడాకులు అయిపోయినాయి, డైవర్స్ తీసుకున్నారు. తర్వాత మూడో వివాహం వచ్చి తీన్మార్ సినిమాలో యాక్ట్రెస్గా పరిచయమైన అన్నా లెజనోని రష్యా అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీరికి కూడా ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఫస్ట్ అమ్మాయి, వీరి పిల్లలు కూడా చదువుకుంటున్నారు. అమ్మాయి పేరు వచ్చి పోలేనా, అబ్బాయి పేరు వచ్చి మార్క్ శంకర్. తను ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో కూడా ప్రవేశించారు, జ జనసేనాధిపతి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్కి పదవి బాధ్యతలు స్వీకరించారు. మొత్తం నలుగురు పిల్లలు, అకీరా, ఆద్య, పొలేనా అండ్ మార్క్ శంకర్. సినిమాల్లో కూడా నటిస్తున్నారు అప్పుడప్పుడు అడపాదడప. వీరిది ఫుల్ హ్యాపీ ఫ్యామిలీ. చిరంజీవి పెద్ద చెల్లెలు వచ్చి విజయదుర్గ. తను ఇద్దరు అబ్బాయిలు సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, వాళ్ళిద్దరు కూడా యాక్టర్సే. తను మొదటి వివాహం వల్ల విడాకులు తీసుకుంది, వివాహం ఫెయిల్ అయింది. తర్వాత రెండో వివాహం చేసుకున్నారు డాక్టర్ని. సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇద్దరు నటులుగా కొనసాగుతున్నారు, మంచి ఫామ్లో ఉన్నారు. ఇద్దరికి మంచి నేమ్ ఉంది, మంచి సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. వీరిది హ్యాపీ ఫ్యామిలీ. చిరంజీవి గారికి ఇంకో చెల్లెలు వచ్చి మాధవి. తనుకి ఇద్దరు అమ్మాయిలు. వీళ్ళందరూ బాగా కలిసిమెలిసి ఉంటారు. చాలా మంచి హ్యాపీ ఫ్యామిలీ. చిరంజీవి గారి కూతుళ్ళు సుష్మిత ఫస్ట్ హీరో ఉదయ్ కిరణ్తో వివాహం నిశ్చయించారు. తాంబూలాలు కూడా నిశ్చయ తాంబూలాలు కూడా అయినాయి. తర్వాత వీరిద్దరికి అభిప్రాయ భేదాలు రావడంతో వివాహం రద్దయింది. తర్వాత సుస్మితని ఎల్వి ప్రసాద్ గారి మనవడైన విష్ణుప్రసాద్కి ఇచ్చి వివాహం చేశారు. తను సాఫ్ట్వేర్ ఇంజనీరు, చెన్నైలో స్థిరపడ్డారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు. వీళ్ళిద్దరిది హ్యాపీ మ్యారీడ్ లైఫే, అరేంజ్డ్ మ్యారేజ్ వీళ్ళిద్దరిది. తను ఫ్యాషన్ డిజైనర్గా కొనసాగుతున్నారు. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవి తన సోదరుడు రామ్ చరణ్ సినిమాలకు తనే కాస్ట్యూమ్ డిజైన్ చేస్తున్నారు. ఇంకా ఇంకో అమ్మాయి శ్రీజ, తను ఫస్ట్ శిరీష్ భరద్వాజ్ అనే అతన్ని తన స్టూడెంట్గా తను చదువుకున్న టైంలో తన తోటి సహ విద్యార్థిని లవ్ మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరికి ఒక పాప, డైవర్స్ తీసుకున్నారు. నివృత్తి అనే పాప పుట్టింది. తర్వాత కళ్యాణ్ దేవ్ అనే అతన్ని వివాహం చేసుకున్నారు. తను ఫస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మ్యారేజ్ అయిన తర్వాత తను యాక్టర్గా మారాడు. వీళ్ళకు ఒక పాప. రెండో వివాహంతో కూడా ఒక పాప పుట్టింది. తన పేరు నవిష్క. తర్వాత తన కొడుకు రామ్ రామ్ చరణ్ రామ్ చరణ్ను ఉపాసన వివాహం చేసుకున్నారు. తను అపోలో చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మంచి బిజినెస్ మ్యాన్. ఇద్దరిది లవ్ మ్యారేజ్. వీరిద్దరు వివాహం చేసుకున్న పదకొండేళ్లకు వీరికి గాను ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు వచ్చేసి క్లింకారా. తన ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. మన తెలుగు ఇండస్ట్రీలోని టాప్ మోస్ట్ యాక్టర్స్లో రామ్ చరణ్ ఒకరు ఒకరు. తను మంచి డ్యాన్సర్. తన డ్యాన్స్తో ప్రజలను ఆకట్టుకుంటున్నాడు. వన్ ఆఫ్ the main హీరోస్లో, టాలీవుడ్ హీరోస్లో రామ్ చరణ్ ఒకరుగా నిలిచారు. చిరంజీవి గారికి పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డ్స్ వచ్చాయి. మధ్యలో పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయ్యి రాజ్యసభ మెంబర్గా కూడా వెళ్ళారు. ఇప్పుడు తన శేష జీవితాన్ని అప్పుడప్పుడు సినిమాలు నటిస్తూ, మొత్తం నూట యాభై సినిమాల పైన నటించారు. అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూ తన మనవరాళ్లతో కాలక్షేపం చేస్తున్నారు. మొత్తం ఐదుగురు మనవరాళ్ళు. ఫస్ట్ అమ్మాయి ద్వారా ఇద్దరు అమ్మాయిలు, రెండో అమ్మాయి శ్రీజ ద్వారా ఇద్దరు అమ్మాయిలు, రామ్ చరణ్ ద్వారా ఒక పాప. మొత్తం ఐదుగురు మనవరాళ్లతో కాలక్షేపం చేస్తూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Chiranjeevi గారికి బావమరిది వచ్చి అల్లు రామలింగయ్య గారి అమ్మాయినే కదా ఉండి వివాహం చేసుకుంది సురేఖ గారిని. బావమరిది వచ్చి అల్లు అరవింద్. తను అప్పట్లో కొన్ని సినిమాల్లో చిన్న కామెడీ పాత్రలు వేశాడు. తర్వాత ప్రొడ్యూసర్ అయ్యారు. వీరి పిల్లలు అల్లు శిరీష్, అల్లు బాబీ, అల్లు అర్జున్. అల్లు బాబీ తను ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. అల్లు శిరీష్, అల్లు అర్జున్ ఇద్దరు నటులుగా కొనసాగుతున్నారు సినిమాల్లో. వీరి సినిమా ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీలో అందరూ నటులేనండి. మొత్తం నటులు నటీమణులే ఉన్నారు వీళ్ళ ఫ్యామిలీలో మొత్తం.
అందరూ మెగా ఫ్యామిలీ కిందకు వస్తారు. మెగా ఫ్యామిలీ నుంచి దాదాపు అరడజన మంది హీరోలు మన తెలుగు ఇండస్ట్రీలో ఏలుతున్నారు. అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Ram Charan, Varun Tej, Allu Arjun, Allu Sirish, Saidharam Tej, Vaishnav Tej, Pawan Kalyan, Nagababu, Chiranjeevi అందరూ నటులే. Niharika అందరూ నటులే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Akira కూడా యాక్టింగ్ ఫీల్డ్లోకి వద్దామనుకుంటున్నాడని తెలుస్తుంది.